పొత్తులు గొడవల వల్ల అందులో.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ సమస్య ఎక్కడుంది?
అంటే కొన్ని చోట్ల ఉందిలెండి.
తన పార్టీ అంతర్లీనంగా.
ఇప్పుడు పెందుర్తి ఉంది. ఆయన బండారు సత్యనారాయణమూర్తికి వత్తదని అనుకున్నారు.
అవును, అతనికి ముందే తెలుసు కదా, అక్కడేం గొడవ చేయట్లేదు బండారు సత్యనారాయణమూర్తి సైలెంట్ అయిపోయాడు కదా.
అది పొత్తులో అదే. హ్మ్. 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 కాపోతే ఆయన కొంచెం అలక అలక మీద ఉన్నారు.
అలకలు వేరు, అలకల్ని నేను ఎప్పుడు పట్టించుకోను, ఎందుకంటే జనసేనోడైనా అలగచ్చు, అది వేరు.
అదే. సీనియర్లు పార్టీలు. హ్మ్. హ్మ్.
బేసిక్గా గొడవ చేయట్లా.
ఆ! గొడవ జ అవును.
ఇక్కడ అట్లా కాదు కదా, గొడవ చేస్తున్నది తెలుగుదేశం సొంత సీట్లలో.
హ్మ్.
తెలుగుదేశం అభ్యర్థులు ఉత్తరాంధ్రలో ఐదుగురు ఆరుగురుతో, విజయనగరం కావచ్చు, మీసాల గీత ఇట్లాగ ఉన్నారు కదా, అది మాడుగులు ఒకటి, ఇట్లాంటివన్నీ కూడా.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. మాడుగులొకటి. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి తెలుగుదేశం సీట్లలో గొడవ ఎక్కువ అవుతుంది తప్పించి వేరే సీట్లలో దాంట్లో పెద్ద ఇష్యూ కావాలా.
అవును. తెలుగుదేశం సీట్లే. హ్మ్.
అది కూడా అక్కడ కూడా వేరే సీట్లలో కూడా తెలుగుదేశం వాళ్ళ వల్ల గొడవ అనపర్తిలో, అంతే కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి తనకి తను సంబంధించినంత వరకు ఒకటి సూటిగా చెప్పేటటువంటి తత్వం, లేకపోతే సస్పెండ్ చేసి అవతల పడేసేటటువంటి ధైర్యం ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాడు, ఎవరినన్నా బతిలాడా?
హ్మ్. అవును.
లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ, సిట్టింగ్ ఎంపీలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
వంశీకృష్ణ యాదవ్, రామచంద్రయ్యో ఇట్లాంటి వాళ్ళు ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఏ ఏం చేశాడు ఆయన?
హ్మ్.
జంగా కృష్ణమూర్తి ఏం చేశాడు?
హ్మ్. అవును.
నీ ఇష్టం అన్నాడు.
కానీ అన్ని సామాజిక సమీకరణాలు కాలిక్యులేట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ద- నలభై ఎనిమిది మంది బీసీలకు సీట్లు ఇచ్చి నూట డెబ్బై ఐదు స్థానాల్లో బరిలోకి దిగితేనే అక్కడే ఇంత ఇష్యూస్ కనిపించట్లేదు. ఇక్కడ అంత నలభై ఎనిమిది మంది బీసీలకు సీట్లు ఏమి ఇవ్వలేదు. మొత్తం అందరూ కలిసిన ఇవాళ పోటీ చేస్తుంది నూట